మరి పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి నీళ్లు వదలడం, ఇంకా వర్షాలు వస్తాయనే హోప్ ఉంది, వరద వస్తుందనే వీటిని చాలా పొదుపుగా వాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రైతులను అదే రకంగా తాగునీటి సమస్య తీర్చాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడో నీళ్లు ఎక్కడో పోతున్నాయి కానీ రాయలసీమకు రావడం లేదు. అందుకే రిజర్వాయర్లు నిర్మాణం చేపట్టాలి, కెపాసిటీ పెంచాలి. అదే రకంగా మన బ్రిడ్జ్కమ్ బ్యారేజ్ కనుక కడితే 50 to 60 టీఎంసీల నీళ్ళు అక్కడ అవుతాయి. అంత పెద్ద రిజర్వాయర్ రాయలసీమలో ఇంకొకటి ఉండదు. ఇది ప్రాణప్రదమైంది. దీనివల్ల లక్షల ఫ్యామిలీలు మరి బాగుపడతాయి. ఇంచించుకు నీరు బారించొచ్చు కూడా. మరి నందికొట్కూరు తాలూకాలో ఆత్మకూరులో కూడా, ఆత్మకూరు మండలము, కొత్తపల్లె కానీ ఇవన్నీ కూడా డ్రైయెస్ట్ పార్ట్. దొంగ కొడుకులు లిఫ్ట్లని పెట్టారు. అంత రాంగ్ పాలసీలు అవన్నీ కూడా. ఒకసాట ఇడిస్తే ఒకసాట తెగిపోతుంది, ఒకసాట నీళ్లు పోతాయి అనుకుంటే ఇంకోసారి పోతున్నాయి. ఈరోజు చూడండి, ఇక్కడ ఎస్ఎస్ ట్యాంకులు ఉన్నాయి, మోటార్లు అన్నీ చెడిపోయినాయి. 11 మోటార్లు ఉంటే 5 ఉంటే 5 పోయినాయి. ఎవడు పట్టించుకున్న నాదుడు లేరు. ఉండకూడదు. వీళ్ళ పని ఏమంటే వాగుపరం పోగులు, కర్నూలు కాడ మీరు చూపిస్తా పాండి, ఒక పూట పోదాం మనము. అంటే గార్గేపురం చెరువు కింద మొత్తం ఆక్రమించుకున్నారు. ఈ కొడుకులు ఎన్ఓసీలు ఇచ్చినారు. ఆ రియల్ ఎస్టేట్ వాళ్ళతో కూర్చొని డిన్నర్లు చేసుకున్న ఫోటోలు ఉన్నాయి నా దగ్గర. వాళ్ళు డిన్నర్లు చేసుకొని మందు తాగి చికెన్లు బిర్యానీలు అవి ఇవి తినుకుంటున్న ఫోటోలు ఉన్నాయి నా దగ్గర. రియల్ ఎస్టేట్ వాళ్ళు వారికి ఏం పని ఉందయా అధికారులకు? ఎన్ఓసీలు ఇచ్చారు. దీని మీద ఎంట పడతాం మీ కథ. సుప్రీంకోర్టుకు పోయినా ఇడిచిపెట్టేది లేదు. ఈడీలు గీడీలు మీ మీద పడే వరకు ఇడిచిపెట్టాం మేము. మీ కథ ఏమనుకుంటున్నారు? రైతులు మునుగుతుంటే ఒక పక్క ఆత్మహత్యలు చేసుకుంటే కొడుకులారా మీరు వేల కోట్లు సంపాదిస్తారా? వద్దు, మూకులు పని చేస్తే కూడా గిట్టుబాటు కావడం లేదు వ్యవసాయం. మేమంతా చస్తుంటే మీరు ఎన్ఓసీలు ఇచ్చుకుంటా కొడుకు మీరు ఉండేది దేనికున్నారు? ప్రొటెక్ట్ చేయనీకున్నారు. ఎప్పుడో బ్రిటిష్ కాలం నుంచి ఎప్పటి నుంచో ఉన్న అటువంటి ఆస్తులను ప్రొటెక్ట్ చేసుకునేది పోయి ఎన్ఓసీలు ఇచ్చుకుంటూ డిన్నర్లు చేసుకుంటా భాగస్వామ్యము, పోరా నీకు ఒక విల్లా, ఏ నీకు ఒక విల్లా. ఆ కొడుకులారా మీ ఖాతా చేస్తావు, ఈడ్చేదే లేదు. మీ ముడ్డీల మీద దాన్ని ఇప్పిస్తాను నేను ప్రజలతో. పేదవాళ్ళవి ఆక్రమించుకున్నారు ఈ నాయన్లు, రియల్ ఎస్టేట్ వాళ్ళు. ఈరోజు మెయిన్గా గుండ్రేవులు చేసుకోవాలి. అలగనూరు రిజర్వాయర్ తెగిపోయింది, దాన్ని యుద్ధ ప్రాతిపదికన దాన్ని పూర్తి చేయాలి. బ్రిడ్జికం బ్యారేజీ కడితే రాయలసీమ అసలు మారిపోతుంది అయ్యా. రాయలసీమ యొక్క పరిస్థితులు ముఖ చిత్రమే మారిపోతుంది అది కనుక కడితే. ఇది తొందరలో మనము ఎంపీ గారి సహకారంతో, ముఖ్యమంత్రి గారి మరి ఆయన చలవతో, అదే రకంగా మోడీ గారి యొక్క మరి సహకారంతో, ఆయన బ్లెస్సింగ్స్తో ఖచ్చితంగా ఇవి సాధించుకుంటామనే పెద్ద నమ్మకం ఉంది. రాయలసీమను ఖచ్చితంగా ఆదుకుంటాం. అది కాకుండా పవర్ కూడా జనరేట్ చేయొచ్చు. ఇక్కడ శ్రీశైలంలో తక్కువైనప్పుడు నీళ్ళు ఇక్కడి నుంచి వదులుకోవచ్చు. ఇది ఒక బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ మాదిరిగా పనిచేస్తుంది. ఇదన్నీ చేసుకున్నాలి. ఏదో ఓకే నీళ్ళు వచ్చినాయని ఇవాళ అడావిడి ఆడ కేసీ కాలువ కాడ తెగిపోతే దానికి నీళ్లు లేవు, దానికి రిజర్వ్. ఈనాళ్ళ పనే లేదు, ఏ ఓడు పని చేసేటోడు లేడు. ఈడ ఏదో రియల్ ఎస్టేట్ అవుతుంది కూర్చునేది. మధ్యాహ్నము ఒక డిన్నరు పార్టీ, రాత్రికి ఒక డిన్నరు పార్టీ, వేరే పని లేదు వీళ్ళకు. జీతమేమో ప్రభుత్వం ఇవ్వాలి, అప్పు చేసి తీసుకొచ్చి వీళ్ళకి ఇవ్వాలి. దీని మీద ఎంక్వైరీ చేయాలి రాయలసీమ ఎత్తిపోతల పథకం మీద, వీటన్నిటి మీద. అదే రకంగా ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ చేసినటువంటి అవకతవకలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ సొంత ఆస్తుల మాదిరి అమ్ముకున్నారు నాయలు, డబ్బులు తీసుకొని అమ్ముకున్నారు, విలువైన పొలాలు అమ్ముకున్నారు. ఒకసారి మీరు కూడా విలేకరులు బాధ్యతాయుతంగా వెళ్ళి అక్కడ చెరువు దగ్గర జరుగుతుంది అంతా డబ్బాలు కట్టారు, చుట్టూ డబ్బా, ఎవడు చూడకుండా. విలేకరులను లోనికి రానిస్తారో లేదో మరి సెక్యూరిటీ వాళ్ళు పెట్టినారు. అటు పోయి ఫోటోలు తీసి అన్నీ చేయండి. మొత్తం చెరువు కాలువలు అన్నీ మొత్తం బీదోళ్ళు చేసుకునేటివన్నీ ఆక్రమించుకున్నారు. కేసీ కెనాలు పరంపోగు కూడా ఆక్రమించుకున్నారు నాయన్లు. ఈ తాలూకాలో కూడా చాలా పోయినాయి. పేదలకు ఇస్తే ఎవడు దానికి అబ్జెక్షన్ లేదు. ఇప్పుడు మేము ఇచ్చాం మన బంగ్లాలో నీలిపల్లె పేట అని చెప్పి దానికి మేము ప్రొవిజన్ సర్టిఫికేట్ ఇచ్చి కాంట్రాక్టర్లు అంతా పంచుకున్నారు. అంతా కూర్చొని అమరావతిలో కూర్చొని, అమరావతి అతను అమరావతినే తీసేసే కదా, అన్నో కూర్చొని అంతా పంచుకున్నారు డబ్బులు బిల్లులు చేసుకొని రాయలసీమ ఎత్తిపోతలు. దీని మీద ఎంక్వైరీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. పెద్ద ఎత్తున రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని గురించి పెద్ద ఎత్తున దాని మీద ఎంక్వైరీ చేసి దొంగలను పట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది పోయి నిలబడిపోయింది ఆడ. వీళ్ళకి తెలుసు నిలబడిపోతుందని, బిల్లులు పెట్టి కొట్టుకపోనీకనే అప్పులు చేసి దాదాపు అప్పులను తీసుకొని వచ్చి 9,50,000 కోట్ల అప్పులు చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు అప్పులు చేసినటువన్నీ ఇట్లా పనికి మాలిన ప్రాజెక్టులు రాయలసీమ ఎత్తిపోతల పథకం అని, రిజర్వాయర్లే లేవు రాయలసీమ ఎత్తిపోతల పథకం అని చెప్పి మొదలుపెట్టాడు. దాని మీద బిల్లులు కొట్టేశారు. బిల్లులలో పంచుకున్నారు అందరు కలిసి, వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు పంచుకున్నారు దాన్ని డబ్బులను. ఈరోజు ఏ క్లియరెన్సులు లేవు దానికి. అదే గనక ముచ్చుమర్రి ఎత్తిపోతల పథకము దానికి శాంక్షన్ ఉంది, గుర్తింపు వచ్చింది దానికి. అటువంటి రాయలసీమ ఎత్తిపోతల పథకం బదులు ముచ్చుమర్రి ఎత్తిపోతల పథకం కెపాసిటీ పెంచింటే అయిపోయిండేది. కెపాసిటీ పెంచితే డబ్బులు రావు కదా. రాయలసీమ ఎత్తిపోతల పథకం అని పెడితే డబ్బులు కొట్టేయచ్చు, అందరు మొత్తం తినొచ్చు. బాగా తిన్నారు, బాగా మేసినారు దాంట్లో రాయలసీమ ఎత్తిపోతల పథకంలో. దీని మీద ఎంక్వైరీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, ఎవడైతే ఎత్తుకుపోయినారో డబ్బులు, అప్పు చేసిన డబ్బులు అవి ఏమన్నా ఉన్నాయా? డబ్బులన్నా ఉన్నాయా అని అంటే ఎక్కడెక్కడి నుంచో అప్పులు తెచ్చి తీసుకొచ్చిన డబ్బులను మన నెత్తిన అప్పులేసి వాళ్ళు కొట్టుకుపోయినారు డబ్బులు. భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉంది రాష్ట్రం. ఈరోజు దాని మీదనే ఫైట్ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇది ఒక పెద్ద తల నొప్పిగా తయారైంది ఈ ఆర్థిక పరిస్థితి రాష్ట్రానికి. ఒకవైపున పేదలను ఆదుకోవాలి, ఇంకోవైపున రైతులను ఆదుకోవాలి, అన్ని ప్రాంతాలు బాగా డెవలప్ కావాలి. కానీ ఇతను చేసింది మొత్తము ఎత్తుకపోయినారు, డబ్బులన్నీ ఎత్తుకపోయినారు, లక్షల కోట్ల రూపాయలు ఎత్తుకపోయినారు ఈ రాష్ట్రం. అన్నిటి మీద ఎంక్వైరీ చేయాలా. ముఖ్యంగా రాయలసీమ ఎత్తిపోతల పథకం అయితే మొత్తం సైఫన్ అవుట్ చేశారు, పబ్లిక్ మనీని లూట్ చేశారు. They have looted public మనీని లూట్ చేసి పారేశారు వీళ్ళంతా కూడా దొంగలు. దీని మీద ఎంక్వైరీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదే కాకుండా గుండ్రేవుల పూర్తి చేసుకోవాలి మనము. అదే రకంగా బ్రిడ్జ్ కమ్ బ్యారేజీ కట్టాలి, అప్పుడే రాయలసీమ బాగుపడేది, తెలంగాణ కూడా బెనిఫిట్ అవుతుంది అది.